ఆరోగ్యమస్తు ఆరోగ్యశ్రీ ప్యాకేజీ ధరల పెంపు పదమూడు వందల డెబ్బై చికిత్సలకు వర్తింపు. కొత్తగా మరో నూట అరవై మూడు వ్యాధులకు పథకం విస్తరణ. సామాన్యులకు మెరుగైన సేవలు అందించేందుకే మంత్రి రాజనరసింహ వెల్లడి. మూసీ శుద్ధికి నాలుగు వేల కోట్లు ఇవ్వండి. గోదావరి జలాల తరలింపునకు ఆరు వేల కోట్లు కేటాయించండి. కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్, ప్రహ్లాద్ జోషిలతో సీఎం భేటీ. వాడి వేడి చర్చలే. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. జాబ్ క్యాలెండర్ ప్రకటించనున్న సర్కార్. సభ ముందు నైపుణ్య వర్సిటీ, విద్యా కమిషన్, రెవెన్యూ బిల్లు హామీ అమలుపై నిలదీయనున్న పక్షాలు. ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. యాభై ఎనిమిదేళ్లుగా ఉన్న నిషేధం ఎత్తివేత. నీట్పై మొదలైన సుప్రీం విచారణ. ఈ ఆర్థిక సంవత్సరంలో వృద్ధి rate six point five to seven percent. మహోగ్ర గోదావరి నదిలో పదకొండు లక్షల క్యూసెక్లు. భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ. బీహార్కు ప్రత్యేక హోదా అర్హత లేదు. రెండు వేల పన్నెండు నాటి నివేదికను స్పష్టం చేసిన కేంద్ర ప్రభుత్వం. ఉపాధికి ఊతం, ధరలకు కళ్లెం. మోదీ త్రీ పాయింట్ ఓ ఆర్థిక సర్వేలో ప్రభుత్వం ఉద్ఘాటన. ఈ ఏడాది జీడీపీ వృద్ధి rate six point five to seven percent ఉంటుందని అంచనా. లక్షలాది ఉద్యోగాల కల్పనే లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి ఏటా డెబ్బై ఎనిమిది లక్షల ఉద్యోగాల సృష్టి. తయారీ, ఎగుమతులకు చైనా పెట్టుబడుల దన్ను. నిర్మాణాత్మక సంస్కరణలతో ఏడు శాతం పైగా వృద్ధి. కేంద్రం పద్దు కోటి ఆశలు. తెలుగింటి కోడలు పదేళ్ల పెండింగ్ పట్టించుకుంటారా? బడ్జెట్ మథనంలో అమృతం చిలికేనా? విన్నపాలు వినవలే. మూసీ అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించండి. ఈసారైనా జల్జీవన్ మిషన్కు నిధులివ్వండి. హామీలు అమలు చేశాం. అతిథిగా రండి. వరంగల్ కృతజ్ఞత సభకు రాహుల్ను ఆహ్వానించిన సీఎం రేవంత్, భట్టి ఉత్తమ్. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. ఏపీలో శాంతిభద్రతల పరిస్థితి అత్యంత దారుణం. హత్యా రాజకీయాలు రాజ్యమేలుతున్నాయి. హత్యాకాండపై అసెంబ్లీలో నిరసన గళం విప్పిన వైఎస్సార్సీపీ. ఉగ్ర గోదావరి పోటెత్తుతున్న ప్రాణహిత, ఇంద్రావతి, తీలేరు, తాలిపేరు, కిన్నెరసాని, శబరి ఉపనదులు. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. బీఏసీ భేటీలో సమావేశాల ఎజెండా ఖరారు. ఇరవై నాలుగున రుణమాఫీపై చర్చ. అదే రోజు మంత్రిమండలి ప్రారంభం. ఆహార ధర దడ. రెండేళ్లలో రేట్లు రెట్టింపు. వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం. సవాళ్లు ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో six point five to seven percent వృద్ధి రేటు. మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. రెండు వేల యాభై కల్లా దేశంలో వృద్ధుల సంఖ్య రెట్టింపు. వారి సంరక్షణకు ప్రాధాన్యమివ్వాలి. పద్దెనిమిదేళ్లు దాటిన వారిలో మూడింతలు పెరిగిన స్థూలకాయం. కేంద్ర రాష్ట్రాలు కలిసి విద్యా నాణ్యత పెంచాలి. యువతలో సగం మందికే ఉద్యోగ నైపుణ్యాలు. దేశంలో డెబ్బై ఎనిమిది లక్షల కొలువులు ఏటా. నిధులివ్వండి. మూసీ పరిరక్షణకు పదివేల కోట్లు కావాలి. కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ విజ్ఞప్తులు. రాహుల్, ఖర్గేతో రేవంత్, భట్టి, ఉత్తమ్ భేటీ. భారత్ పరీక్షా వ్యవస్థ ఒక మోసం. డబ్బుంటే దాన్ని కొనవచ్చని చాలామంది నమ్ముతున్నారు. ప్రతిపక్షం భావన కూడా అదే. లోక్సభలో రాహుల్ గాంధీ. వేతనాలు ఎన్నడో? కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అవస్థలు. వైద్యశాఖలో ముప్పై వేల మందికి రెండు నెలలుగా బాకీ. ఉగ్ర గోదావరి భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ. యాభై అడుగులకు నీరు. ప్రాణహిత ఉధృతి.
బిల్లులే కీలకం. పూర్తిస్థాయి బడ్జెట్తో పాటు ప్రభుత్వ ప్రాధాన్య బిల్లులపై చర్చ, ఆమోదం. విద్యా, వ్యవసాయ కమిషన్, స్కిల్ యూనివర్సిటీ. సభాపర్వం సమస్యల తోరణం. గతితప్పిన పాలన. ముద్రనిద్రలో ప్రభుత్వం. అన్ని వర్గాలు రోడ్లపైనే. ముప్పై నుంచి నలభై శాతం రైతులకు రుణమాఫీ కాలేదు. మాజీ మంత్రి హరీశ్ రావు. మిత్తిపై తప్పుడు లెక్క. కట్టేది రెండు వేల కోట్లు, చెప్పేది ఏడు వేల కోట్లు. వడ్డీలపై లెక్క తప్పిన సీఎం. అప్పులపై బీద అరుపులు. సర్కారు వైఫల్య వైఫల్యాలపై సమరమే. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ వ్యూహం. కాంగ్రెస్ సర్కారు ఆరు గ్యారంటీల అమలు, నిరుద్యోగ సమస్యలపై నిలదీత. నాలుగు అంచెల కంచెల నడుమ నేడు అసెంబ్లీ. మాఫీపై ఫిర్యాదుల వెల్లువ. ఏఈఓల వద్దకు రైతుల పరుగులు. బ్యాంకుల వద్ద బారులు. ముప్పై మూడు వేల మందికి మాఫీ కాలేదు. ఖాతాలో సాంకేతిక కారణాలతో ఇబ్బందులు. సాధ్యమైనంత త్వరలో రెండో విడత. తుమ్మల. ధరల గాయం నగదు సాయం. పేదలకు ఫుడ్ కూపన్లు, నగదు బదిలీకి ఆర్థిక సర్వే ట్వంటీ ట్వంటీ ఫోర్ సూచన. పదివేల కోట్లివ్వండి. మూసీ మురుగునీటి శుద్ధికి నాలుగు వేల కోట్లు అందించండి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కోసం మరో ఆరు వేల కోట్లు. నేడు కేంద్ర బడ్జెట్. పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మల. వరుసగా ఏడో బడ్జెట్తో మెజారిటీ రికార్డు బద్దలు. లోపభూయిష్టంగా పరీక్షల వ్యవస్థ. నీట్ లీకేజీపై దద్దరిల్లిన పార్లమెంట్. విద్యార్థుల ఆందోళన ప్రభుత్వం అర్థం చేసుకోలేకపోతోంది. రాహుల్ గాంధీ. సుపరిపాలనలో ఈ బడ్జెట్ కీలకం. ప్రతిపక్షం సభ సాగనివ్వట్లేదు. ప్రధాని మోడీ. తొలిరోజే వాడివేడిగా సభ. తెలంగాణను కేంద్ర బడ్జెట్ కరుణించేనా? మూసీ ప్రాజెక్టును ఆధునీకరించండి. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి. ఇక ఆర్ఎస్ఎస్ కార్యక్రమ కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు యాభై ఎనిమిదేళ్ల నాటి నిషేధాన్ని ఎత్తివేసిన కేంద్రం. మూసీకి పదివేల కోట్లు ఇవ్వండి. జల్ జీవన్ మిషన్కు నిధుల కేటాయింపు. వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు సరికాదు. అంగవైకల్యం శరీరానికే, ప్రతిభకు కాదు. ఐఏఎస్ స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలి. వికలాంగులకు క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం. ఉగ్ర గోదావరి. యాభై అడుగులు చేరిన వరద. భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక. కనీస చెల్లింపులు కష్టమే. ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోండి. ప్రభుత్వానికి సహకరించండి. A P governor. అందరి చూపు కేసీఆర్ వైపే. గులాబ్ బాస్ సభకు వచ్చేనా? తొలి రోజు డుమ్మా కొట్టే అవకాశం. ఆశల పల్లకిలో ఆర్థిక సర్వే.